Hi hello, welcome back to our channel. చూసారు కదండి, ఈరోజు అయితే నా స్టూడెంట్ అయితే బ్లౌజ్ కటింగ్ చేసుకుంటుంది. సో సేమ్ ఇదే స్టూడెంట్ ఇంతకు ముందు కూడా ఒక బ్లౌజ్ కటింగ్ చేస్తుంటే అయితే నేనైతే షార్ట్ వీడియో అయితే తీసి పెట్టాను. సో తను నేర్చుకునే కోర్సు 3 months complete కాకముందే తను అయితే గిరాకీ అనే బ్లౌజ్ గిరాకీ అయితే కుడుతుంది. సో తనకి ముందు కూడా పెద్దగా టచ్ ఏం లేదు, జస్ట్ డ్రెస్లు ఆల్టరేషన్ మిషన్ తొక్కడం మాత్రమే వచ్చేది. సో ఇక్కడ ఇన్స్టిట్యూట్లో నేర్చుకోవడానికి వచ్చిన తర్వాతే బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ అయితే నేర్చుకుంది. అయితే ఇక్కడ ప్రాసెస్ ఏంటి అంటే ఏ మోడల్ చెప్పినా కూడా చిన్న పీస్ శాంపిల్ పీస్ అయితే రికార్డ్ కోసం అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో తను స్టిచ్చింగ్ చేసిన పీస్లో అయితే వాళ్ళ పక్కన ఆంటీ అయితే చూసిందంట. సో తను ఆల్రెడీ ఒక బ్లౌజు కుట్టుకొని వేసుకుంది. సో వస్తే రానిరా నాది అయితే ఒక బ్లౌజ్ కుట్టమని వాళ్ళ పక్కన ఆంటీ అయితే ఇచ్చిందంట. సో ఆ బ్లౌజ్ కూడా సేమ్ ఇప్పుడు కొలతకి ఈ బ్లౌజే అండి. సో ఒక 15 డేస్ బ్యాక్ అయితే ఇదే బ్లౌజు తీసుకొచ్చి తన మెజర్మెంట్స్ అంటే వేరే వాళ్ళ కుట్టిన బ్లౌజు అయితే తీసుకొని వచ్చింది, తీసుకుంది. అలాగే మెజర్మెంట్స్ కూడా తీసుకుంది. సో తను ఆ బ్లౌజ్ ప్రకారము అయితే కుట్టేసిందండి. సో ఆ బ్లౌజ్కి ఏమేమి లూజు టైటు ఏదేది ఉందో అదైతే తీసుకుంది. తీసుకున్న తర్వాత వచ్చి ఇదే బ్లౌజ్ అండి, ఈ రెడ్ కలర్ బ్లౌజ్ ఉంది కదా, సో ఈ బ్లౌజే కట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసింది. ఫిట్టింగ్ బాగుంది, అంత కరెక్ట్గా సెట్ అయింది, భుజాలు ఎక్కడ కూడా జారట్లేదు అనేసి తను అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అయితే ఇంకో 2 బ్లౌజులు స్టిచ్చింగ్ చేయమని ఇచ్చిందంట. సో ఈరోజు క్లాస్కి వచ్చిన తర్వాత ఈ అమ్మాయి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది, ఎగ్జైటింగ్గా అయితే ఫీల్ అయింది. నాకు కూడా 2 బ్లౌజులు గిరాకీ వచ్చిందని అయితే చెప్పేసింది. సో అదే బ్లౌజు ఎలా ఉందో సేమ్ తను కుట్టిన బ్లౌజే కదండి, అప్పుడైతే కొంచెం కొత్త కదా. సో ఇప్పుడు మళ్ళీ అదే బ్లౌజ్తో ఎలా కుట్టాలి, ఎలా మెజర్ చేసుకోవాలి అని అయితే మళ్ళీ ఒకసారి నా ముందు అయితే పర్ఫెక్ట్గా తెలుసుకుంది. తెలుసుకొని అవే కొలతలు అయితే నోట్స్లో రాసుకుంది. మళ్ళీ ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా అయితే పేపర్ పైన అయితే కటింగ్ చేసుకుంటుంది. సో తను ఫస్ట్ కుట్టిన బ్లౌజ్లో వచ్చేసి అయితే కొంచెం ఏంటి ఫ్రంట్ నెక్ కొంచెం వి షేప్ వచ్చిందంట, దాన్ని రౌండ్గా చేయమందంట. హ్యాండ్స్ వచ్చేసి కొంచెం పొడవు ఉన్నాయంట, హాఫ్ ఇంచ్ అయితే తక్కువగా పెట్టమందంట. సో దానికోసం మళ్ళీ మెజర్మెంట్స్ అయితే అదే బ్లౌజ్తో తను ఏమేమి చేంజెస్ చెప్పిందో అవే మెజర్మెంట్స్ అయితే మళ్ళీ నోట్స్ రాసుకుంది. నోట్స్ రాసుకుని అయితే ఇక్కడ మళ్ళీ పేపర్ కటింగ్ అయితే చేసుకుంటుందండి. సో ఇక్కడ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి నడుం లూజ్ వచ్చేసి 31 ఇంచెస్ అండి. సో ఇక్కడ తనైతే 8.25 పెట్టింది.
సారీ 7.75 అయితే పెట్టింది. డాట్ కోసం అయితే 1 ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు పెట్టింది. సో 31 బ్లౌజ్ సైజ్ కాబట్టి షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్, షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్. సో ఈ మెజర్మెంట్స్తో, నేను చెప్పిన మెజర్మెంట్స్తో అయితే తనైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసింది. సో బ్లౌజ్ బాగా సెట్ అయింది అనేసి అయితే మళ్ళీ ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా అయితే పేపర్ కటింగ్ చేసుకుంటుందండి. సో మీరు కూడా అయితే ఈ ఈజీ మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. మీరు కూడా మీ బ్లౌజులు కానీ ఇంకా మీ ఆర్డర్ బ్లౌజులు కానీ ఈజీగా అయితే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయ్యేట్టు కుట్టుకోవచ్చు. ఇక్కడ హార్మ్ రౌండ్ కోసం అయితే 6 ఇంచెస్ పెట్టుకుంది. 6 ఇంచెస్ పెట్టేసుకొని సైడ్కి అయితే ఒక లైన్ తీసుకుందండి. ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి 10.5 ఇంచెస్. సో 10.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుంది. సో తను ఏమేమి చేంజెస్ అనేది అయితే రాసుకుంది కాబట్టి బ్యాక్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉందనేసి అయితే బ్యాక్ పార్ట్ అయితే సేమ్ మెజర్మెంట్స్తో అయితే పెట్టేసుకుంటుంది. తను ఆల్రెడీ నోట్స్ అనేది రాసుకుంది. సో అందుకే తను డైరెక్ట్గా పెట్టేస్తుందండి. పైన వచ్చేసి 2 ఇంచెస్ నెక్ విడ్త్ తీసుకుంది. కింద డీప్ నెక్ కోసం అయితే 2.5 తీసుకుందండి. ఇలా తీసుకొని రౌండ్ కోసం అయితే హాఫ్ ఇంచు. సో తనకి కొత్త కదండి, ప్రతిదీ అయితే మెజర్ అయితే చేసుకుంటుంది. కొంచెం ఎగ్జైటింగ్లో ఉంది. సో తనకి అయితే ఫస్ట్ వచ్చినప్పుడు అయితే అంత పర్ఫెక్ట్గా అంటే ఏమీ రాదండి. వాళ్ళ అమ్మ అయితే టైలర్ అట, కానీ తనకి మాత్రం ఆల్ట్రేషన్ వరకే నేర్చుకుంది. సో ఇక్కడ భుజాలు జారకుండా ఉండాలి అంటే నెక్ దగ్గర మనం 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఒక పావు ఇంచు అనేది లోపలికి మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్గా తీసుకుంటే అయితే మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. సో ఇక్కడ హార్మ్ రౌండ్ తీసుకోవాలి కాబట్టి దానికోసం అయితే 1.5 ఇంచ్ పెట్టుకొని ఇలా సర్కిల్ అయితే తీసుకోవాలండి. కొంచెం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది కాబట్టి పేపర్ అనేది తనకు కన్వీనియంట్గా ఉన్న సైడ్ అయితే తిప్పుకుంటుంది. సో మనము డైలీ అయితే చేస్తూ ఉంటే ప్రాసెస్ అనేది తెలుస్తుంది. సో కొత్త కాబట్టి నేను కూడా అలా తిప్పద్దు అని అయితే ఏం చెప్పలేదు. సో కన్వీనియంట్ అయితే చూసుకోవాలి కదా. సో ఇక్కడ హార్మ్ రౌండ్ను చెస్ట్ లూజ్ అయితే ఈక్వల్గా ఉంది. సో తను మళ్ళీ మళ్ళీ అడిగింది, నేను కూడా చెక్ చేయి అని చెప్పాను. So arm round chest loose రెండు ఈక్వల్గా ఉన్నాయండి, 36. సో ఇక్కడ ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్జిన్ పెట్టేసుకుంది. అలాగే ఇక్కడ నా ప్రాసెస్ వచ్చి ఇది అయితే కంపల్సరీ అండి. ఇక్కడ కింద బ్యాక్ పార్ట్ అయితే మనం లూజ్ ఫిట్టింగ్ అనేది ఫిట్టింగ్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, అక్కడికైతే ఒక 1 ఇంచు ఇలా తను మార్కింగ్ చేస్తుంది కదా, అలా అయితే 1 ఇంచ్ వరకు అయితే క్రాస్గా అయితే కటింగ్ చేసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ తనైతే ఎంత స్లోగా కటింగ్ చేస్తుందో చూడండి.
సో ఫైనల్లీ అయితే బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. నా ఛానల్ని మీరు కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే లైక్ చేయడం మాత్రం మానేయకండి. నేనైతే చాలా ఈజీ వీడియోస్ పెడతాను. చూసారు కదండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. తనకి ఇంకా డౌట్స్ ఉంటే అవి అయితే అడుగుతుంది. సో బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ని అయితే 2 ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. సో 2 ఇంచెస్ ఉందా లేదని అయితే రీచెక్ చేసుకుంటుంది. 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసిన తర్వాత సో ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఏమైనా డౌట్స్ ఉంటే తను ఇంట్లో కటింగ్ చేసుకుంటే ఏమైనా మిస్టేక్స్ అయితే బాగుండదు కదండి. మన బ్లౌజ్లో అయితే మనం ఎలాగైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ కొత్తగా కుట్టే బ్లౌజ్ వాళ్ళు అయితే వాళ్ళకి ఎలాగో టెన్షన్ అనేది ఉంటుంది. సో స్టూడెంట్స్ అందరూ వెళ్ళిపోయాక తను ఒక్కతే ఉండి అయితే కటింగ్ అయితే చేసుకుంటుంది. సో నేను అడిగానండి, మళ్ళీ ఇదే పేపర్ పెట్టి క్లాత్ పైన కటింగ్ చేస్తావా అని అడిగాను. సో లేదు మేడం అని అయితే చెప్పేసింది. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. 7కి అయితే ఇలా మార్కింగ్ చేసుకొని సైడ్కి వచ్చేసి ఇలా మనకి బ్యాక్ పార్ట్ నెక్ ఎలా ఉంటుందో అలా అయితే సో చూసారు కదా, ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ తీసుకోవాలి. ఇలా మనకి ఫ్రంట్ నెక్ తను వచ్చేసి ఇలా ఇక్కడ రౌండ్గా ఉండాలి అని చెప్పింది. సో ఇక్కడ రౌండ్గా రావాలి అంటే మనము బయటికి ఇక్కడ స్ట్రైట్గా లైన్ తీసాం కదా, బయటికి అంటే చంక భాగం సైడు పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ మార్కింగ్ చేసినట్టు తనైతే ఒక పావు ఇంచు మార్కింగ్ చేసింది. సో 2 బ్లౌజులు ఇచ్చింది కదండి, ఒక బ్లౌజు స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఏమైనా డిఫెక్ట్ ఏమైనా చెప్తే ఇంకో బ్లౌజ్కి అనేది సెట్టింగ్ చేసుకోవచ్చు అనేసి అయితే నేను పావు ఇంచు అనేది పెట్టి ఇలా రౌండ్ అయితే మార్కింగ్ చేయమన్నాను. సో ఇలా పావు ఇంచు అనేది బయటికి మార్కింగ్ చేసి రౌండ్ అనేది తీసుకుంది. ఫ్రంట్ లెంత్ వచ్చేసి 14.5 ఉంది. సో తను ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి కిందికి మార్కింగ్ చేసిందండి. ఇలా ఉక్స్ పట్టి సైడు 2 ఇంచెస్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. చివరికి వచ్చేసరికి ఇలా మనం బ్యాక్ పార్ట్ని పెట్టి మార్కింగ్ చేసుకుంటాం కదా, దానికి కొంచెం క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే ఉందండి. ఇలా చివరికి అయితే 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. సో తన కన్వీనియన్స్ని బట్టి అయితే తన పేపర్ని అయితే తిప్పుకుంటుంది. ఇక్కడ హార్మ్ లోతు తీసుకోవాలి కదండి. సో హార్మ్ లోతు కోసం అయితే షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచెస్, మనము నార్మల్గా అయితే ఫిట్టింగ్ దగ్గర అయితే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, అక్కడికి మన ఫిట్టింగ్ ఆర్మ్ రౌండ్ ఫిట్టింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి నుంచి ఉన్న షోల్డర్ దగ్గర ఒక 3 ఇంచుల పైనుంచి అయితే మనం ఈ రెండు మార్కింగ్ మిడిల్లో అయితే లోతు అనేది తీసుకోవాలి. సో ఇక్కడ లోతు కూడా కంప్లీట్ చేసింది, కింద షేప్ కూడా కంప్లీట్ చేసిందండి. సో ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది, కటింగ్ అయితే చేస్తుంది. సో మీరు కూడా ఫస్ట్ అయితే పేపర్ పైన ప్రాక్టీస్ చేయండి. సో మీ బ్లౌజులు మీరు కాకుండా మీ ఇంట్లో ఎవరైనా కొంచెం అటు ఇటు అయినా కూడా యాక్సెప్ట్ చేసే వాళ్ళ బ్లౌజుల పైన అయితే ట్రై చేయండి. అలా ట్రై చేస్తేనే మనకి మెజర్మెంట్స్ అనేవి ఒక్కొక్కరి బాడీ ఒక్కోలా ఉంటుంది కాబట్టి మెజర్మెంట్స్ అనేవి తెలుస్తుంది. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్ కటింగ్ చేస్తుంది. సో హ్యాండ్స్ అయితే సింగిల్ లేయర్ మీద చేస్తుందండి. సో క్లాస్లో అయితే ఇవాళ వేరే మెజర్ చెప్పాను కాబట్టి పేపర్స్ అన్నీ అయిపోయాయి. ఇక్కడ single hand. So 2 folding అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంచుకోవాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ అయితే ఉంచుకోవాలండి. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి నార్మల్గా అయితే తను కొలతకి ఇచ్చిన బ్లౌజ్ యొక్క హ్యాండ్ అయితే 6-7 ఇంచెస్ ఉంది. సో 1 ఇంచ్ తక్కువ చేయమందంట. సో ఇక్కడ తనైతే 6 ఇంచెస్ పెట్టుకుంది. ఇక్కడ వరకు అయితే హార్మ్ లూజ్ వచ్చింది 8.5 ఇంచులు. షోల్డర్ విడ్త్ 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి అయితే మనకు హార్మ్ రౌండ్ లూజ్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు అయితే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత సైడ్కి అయితే 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. సో ఇక్కడ హార్మ్ రౌండ్కి ఉన్న హ్యాండ్ లూజ్కి అయితే ఇలా క్రాస్గా అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. సో ఎక్స్ట్రా 2 ఇంచెస్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ వరకు అయితే హ్యాండ్ లూజు హార్మ్ లూజ్ అయితే వచ్చేసింది. హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి కదా. సో ఇక్కడ షోల్డర్ పైన 1 ఇంచు ఇలా క్రాస్గా అయితే వదిలేసుకోవాలి. వదిలేసిన తర్వాత మనకి హ్యాండ్ కర్వ్ అనేది కరెక్ట్గా రాదు అని అనుకున్నప్పుడు ఇలా మార్కింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు క్రాస్గా అయితే లైన్ అయితే తీసుకుంది కదా, అందులో మిడిల్ అయితే తీసుకోవాలి. సో 8.5 కదండి హార్మ్ రౌండ్. సో ఇక్కడ 7.5 వచ్చింది. 7.5 అంటే 3.75 అయితే వచ్చిందండి మిడిలు. సో మిడిల్ 3.75 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని షోల్డర్ వైపు ఉన్న స్ట్రైట్ లైన్కి పావు ఇంచు పైకి, అలాగే హార్మ్ సైడ్ ఉన్న లైన్కి అయితే పావు ఇంచు లోపటికి ఇలా తను మార్కింగ్ చేసినట్టు మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకుంటే హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఫైనల్లీ హ్యాండ్ కర్వ్ కూడా కంప్లీట్ చేసింది.
సో చిన్న చిన్న డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై అవుతాయి అనేసి అయితే తను ఇక్కడ కటింగ్ చేసుకుంటుందండి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా మార్కింగ్ చేస్తుంది. సో స్టార్టింగ్ నుంచి 2.75కు మార్కింగ్ చేసుకోవాలి. 2.75 నుంచి అయితే 2.5కు మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో నుంచి అయితే 2.5కి పైకి స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. సో చిన్నగా కూడా క్రాస్ అయినా కూడా మనకి పాయింట్ అనేది డాట్ అనేది షేప్ అవుట్ అవుతుంది కదా. సో అందుకోసమే తనకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి అయితే తను ఇలా కటింగ్ చేస్తుంది. సో ఎన్ని డౌట్స్ అడుగుతుందో సో నేను అది అయితే మ్యూట్లో పెట్టేసి నేనైతే వాయిస్ ఇస్తున్నానండి. సో మళ్ళీ ఇంకో బ్లౌజ్ కటింగ్ చేస్తే తన వాయిస్ కూడా మీకు వినిపిస్తాను. సో ఇక్కడ ఉక్స్ పట్టి సైడ్ వచ్చేసి 2.25కు కింది నుండి పైకి 2 ఇంచులు పెట్టుకోవాలి. 2 ఇంచుల దగ్గర నుంచి లోపలికి అయితే 2.25 మార్కింగ్ చేసుకోవాలి. సో మిడిల్ మార్కింగ్కి అయితే అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు అయితే ఇలా మనం డాట్ షేప్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చంక భాగం సైడు మనం కింద ఫస్ట్ మార్కింగ్ అనేది ఉంది కదండి, 2.75 వరకు చేసుకున్నాం కదా. సో దానికి క్రాస్గా అయితే ఇలా 4 ఇంచుల లెంత్తో అయితే మనం చంక భాగం సైడు డాట్ అనేది వేసుకోవాలి. సో ఇలా, సో ఇది కూడా పావు పావు ఇంచుతో డిఫరెన్స్తో అయితే మనం డాట్ అనేది స్టిచ్చింగ్ చేయాలి. సో కరెక్ట్గా ఎలా స్టిచ్చింగ్ చేయాలి అంటే తను ఇక్కడ స్కేల్తో ఎలా మార్కింగ్ చేస్తుందో మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత డాట్ కూడా అలాగే రావాలి. ఇలా ఫోర్త్ డాట్ కోసం వచ్చేసి ఇలా చివరన కింది నుండి అయితే 1.5 ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ డాట్ అనేది ఫోర్త్ డాట్ అనేది ఆప్షన్ అండి. సో ఇదైతే 6 ఇంచెస్ కానీ చిన్న సైజు బ్లౌజులకైతే 5.5 5 ఇంచెస్ అయితే ఈ డాట్ విడ్త్ అయితే ఉంటుంది. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ చేసింది. సో ఇలాంటి ఈజీ మెథడ్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో చూసారు కదండి, ఫైనల్లీ అయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నా స్టూడెంట్ వర్క్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.